ప్రభువైన యేసుక్రీస్తు నామములో గ్రామస్తులందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. చేసి నీవు నేను పొందవలసిన మన అతిక్రమం, మన పాపానికి జీతము మరణము, మనం పొందవలసిన శిక్ష, మనము భరించవలసిన తీర్పు అంతా కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు భరించారు. యేసుక్రీస్తు రక్తము నీతిమంతులుగా చేస్తా ఉంది. యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపం నుండి పవిత్రపరుస్తా ఉంది. ఏ రక్తము కూడా నీతిమంతులుగా చేయలేదు, కానీ యేసుక్రీస్తు రక్తము మాత్రమే ఒక మానవునికి పాప క్షమాపణ కలగజేసేది, నిత్య రాజ్యానికి నిత్య జీవానికి మార్గాన్ని చూపించేవారు యేసు ప్రభు వారి భూమి మీదకి మొదటిసారి ఒక గొర్రె పిల్ల స్వభావం కలిగి వచ్చారు. ఒక గొర్రె పిల్ల ఎలాగైతే మన కొరకు బలియాగమవుతూ ఉందో, ప్రభువుకి, పాపాన్ని మోసిన యేసయ్యకి, శాపాన్ని విరిచిన యేసయ్యకి, సిలువలో కార్చిన రక్తానికి, పాపాన్ని మోసిన యేసయ్యకి, బోలో క్రీస్తు మహారాజుకి. అందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియచేస్తున్నామండి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము ప్రభు అయిన యేసుక్రీస్తు వారి భూమి మీదకి వచ్చి ఆయన రక్తాన్ని చిందించి ఆయన ప్రాణాన్ని త్యాగం చేశారు. యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపం నుండి విడిపిస్తా ఉంది, ప్రతి ఒక్క మానవుణ్ణి పరిశుద్ధపరుస్తూ ఉంది. ఏ రక్తము కూడా నీతిమంతునిగా చేయలేదు, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తము, ఆ పరిశుద్ధుని రక్తము ఈ భూమి మీదకి వచ్చింది. ఆయన రక్తాన్ని చిందించడానికే వచ్చి ఉన్నారు. ఆయన ఆయన ప్రాణాన్ని పెట్టడానికే వచ్చి ఉన్నారు. ఒక గొర్రె పిల్ల ఎలాగైతే మన కొరకు బలియాగమవుతూ ఉందో, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం అందరి కొరకు ఒకేసారి ఆయన ప్రాణాన్ని త్యాగం చేశారు. దేవునికి మహిమ కలుగును గాక. బోలో క్రీస్తు మహారాజుకి, రాజుల రాజుకి, ప్రభుల ప్రభువుకి, దేవాది దేవునికి, పాపాన్ని మోసిన యేసయ్యకి, సిలువలో రక్తము కార్చిన యేసయ్యకి, మన శిక్ష అంతా కూడా. గ్రామస్తులందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియచేస్తున్నామండి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము ప్రభు అయిన యేసుక్రీస్తు వారి భూమి మీద కన్యమరి గర్భాన జన్మించి ఆయన మన కొరకు సిలువలో రక్తాన్ని చిందించి.